కేతు ఉన్నాడు కాబట్టి దానివల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఇక కుజగ్రహము ద్వితీయ కర్కాటక రాశి వారికి కుటుంబ స్థానంలో కుజగ్రహ సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాయి? శాస్త్రవచనం అసత్యం సతతం క్లేశం సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతిస్యా ధనగే కేతు అని శాస్త్రవచనం. అంటే ఒక కేతువే ఉంటే కుజుడు ధనస్థానంలో ఉండడం వల్ల శరీర బలహీనత అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, మనోవిచారం ఉంటుంది, మన కోపం ఎక్కువగా ఉంటే మాట్లాడే విషయంలో అవతల దురుసుగా ప్రవర్తిస్తాము, ప్రయత్న కార్యాలను చెడిపోతాయి. ఎందువల్ల అంటే మనం వాక్సారం అవుతుంది కర్కాటకానికి సింహరాశి. అక్కడ కుజకేతులు ఉండడం వల్ల మనం చాలా కోపంగాను అవహేళనగాను అవతల వాళ్ళను సమయం లేకుండా మాట్లాడడం వల్ల ఉన్న కార్యాలన్నీ చెడిపోతాయి అన్నమాట. నీచులతో సాహసం చేస్తారు నీచ, అలాగే భయం కూడా కలుగుతుంది. అలాగే కేతువు రెండో స్థానంలో ఉండడం చేత ఎలాంటి పరిస్థితి వస్తుందంటే సౌభాగ్యం భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం వాక్పౌరుషం వినోదంచ ధనస్థానగో పడి. అది రాహు కేతు ధనస్థానం ఉందో సౌభాగ్యం ఉంటుంది, భాగ్యంగా వివిధ రూపాల ధనలాభము, శరీర బలము, కీర్తి, ప్రజల్లో మాట పలుకుబడి సర్వత్రా అనుకూలత ఉండే ఫలితాలు ఉన్నాయి. ఇవి రెండు కూడా వ్యతిరేకత ఫలితాలను ఇస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కుటుంబ స్థానంలో కుజకేతుల వల్ల కుటుంబంలో గొడవలు రావడము, ఆర్థిక ధన సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు రావడము, తీసుకున్న అప్పులు వస్తాయని పుట్టి చోట అప్పులు రాకుండా పోవడము, ఎవరికైనా అప్పులు ఇస్తే అవి తిరిగి రాకుండా ఉండడము, మనం ఇంతకుముందు ఇచ్చిన అప్పులు ఏమైనా తిరిగి రాకుండా ఉండడము, మనకు అవసరానికి డబ్బు చేతికి అందకపోవడము, ఇలాంటివన్నీ కూడా మనం కోపంగా ఇలాంటివన్నీ కూడా ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కుజకేతువులకు సంబంధించిన లక్ష్మీనరసింహస్వామిని కానీ గణపతిని ఆరాధించుకోవడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. ముఖ్య సూచన ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి కుటుంబ స్థానం అంటే కుటుంబ స్థానం కాదు, ఆహార స్థానము. మనం తినే ఆహారం తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు బయట ఆహారం తీసుకునే ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి మీరు బయట ఫుడ్లు ఏవి కూడా తినకుండా ఉండడం, చాలా జాగ్రత్తగా ఉండడం, మినరల్ వాటర్ తీసుకొని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ధర విషయంలో కూడా మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సి అవుతుంది. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన ఈ 50 రోజులు మాత్రం అనుకోండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు కర్కాటక రాశిలో ఉండే వారికి ఉద్యోగస్తులకు సూచన ఏంటంటే వారు ఆఫీసులలో వాళ్ళ కార్యాలయాల్లో అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడము, అధికారి ఏమన్నా అన్నా కూడా